ఒంగోలులో ఇంత భారీ ఎత్తున గణేష్ నవరాత్రి ఉత్సవాలు నిర్వహించడం, పర్యావరణ పరిరక్షణలో భాగంగా మట్టి విగ్రహాన్ని ఏర్పాటు చేయడం అభినందనీయమని ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ రావు అన్నారు. గతంలో ఎన్నడూ లేని విధంగా ఒంగోలులో వినాయక చవితి పర్వదిన నవరాత్రి ఉత్సవాలు ఖర్చుకు వెనకాడకుండా అత్యంత ఘనంగా భారీ ఎత్తున నిర్వహిస్తున్నారు.
వచ్చేయండి, ముందుకు వచ్చేయండి, ముందుకు వచ్చేయండి, ముందుకు వచ్చేయండి. ట్రాఫిక్ ఎక్కువ ఉంది, ముందుకు వచ్చేయండి.
బంకమట్టితోటి.
వరప్రద గణపతి ఓంకార ప్రమోద.
ఒంగోలు గాంధీ రోడ్డు దక్షిణ బజార్లలో శ్రీ విఘ్నేశ్వర బాలభక్త సమాజం ఏర్పాటు చేసిన 33 అడుగుల మట్టి గణపతి విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. డీజే, అద్భుతమైన విద్యుత్ కాంతుల వెలుగులలో విగ్రహాన్ని ఆవిష్కరించారు. శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ విగ్రహాన్ని దర్శించి పూజలు చేశారు. నిర్వాహకులైన విఘ్నేశ్వర బాలభక్త సమాజం వారిని అభినందించారు. గణేష్ నవరాత్రులను ఉత్సవాల సందర్భంగా అందరూ సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ రావు అన్నారు. కార్యక్రమంలో బాలభక్త సమాజం సభ్యులు పచ్చిపులుసు రాము, చుండూరు కిరణ్, కనమర్లపూడి రమేష్, జొన్నలగడ్డ వంశీకృష్ణ, మద్దాలి అయ్యప్ప, పెంట్యాల జనార్దన్, చుండూరి రంగనాథ్, బచ్చు బాసి, కొప్పురావూరు బాలాజీ తదితరులు ఉత్సవాలను పర్యవేక్షించారు.
ఈ పండుగ సందర్భంగా అందరూ కూడా సంతోషంగా ఉండాలి, వాళ్ళు చేసే వృత్తుల్లో ముందుకెళ్ళాలి, అందరి కుటుంబాలు ఆరోగ్యవంతంగా ఉండాలి అని ఆ భగవంతుని కూడా కోరుకుంటా ఉన్నా. ఏదైతే ఇవాళ విజయవాడలో తుఫాను వల్ల ఎంతోమంది ఈరోజు తిండి లేక, కరెంటు లేక ఎన్నో ఇబ్బందులు పడుతున్నారో అలాంటి వాళ్ళందరూ కూడా తొందరగా ఆ నీళ్లు, వర్షం ఏదైతే తుఫాన్ నీళ్ళన్నీ కూడా పోయి నార్మల్ స్థితికి రావాల్సిన అవసరం ఉందని కూడా ఆ భగవంతుడు కూడా కోరుకుంటాం మన అందరి ద్వారా. అదేవిధంగా మన ప్రీతం నాయకుడు చంద్రబాబు నాయుడు గారు కూడా అక్కడే ఉంటూ బస్సులోనే నిద్ర చేస్తూ మన అందరం కూడా చూస్తూ ఉన్నాం. కష్టకాలంలో ఉండేటప్పుడు ప్రతి ఒక్కరి తోడు అవసరం. అలాంటి పరిస్థితులు నార్మల్ స్టేజ్కి తీసుకురావడానికి తన వంతు తను కృషి చేస్తూ మన ఒంగోలు నుంచి కూడా వాళ్ళందరికీ కూడా దగ్గర దగ్గర 35,000 ప్యాకెట్లు, లెమన్ రైస్ ప్యాకెట్లు, అదేవిధంగా 20,000 బాటిల్స్, వాటర్ బాటిల్స్, నెక్స్ట్ 10,000 బిస్కెట్స్ అన్నీ కూడా తీసుకెళ్ళి మేమందరం కూడా కలిసి అక్కడ పంచడం కూడా చేసామని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. రేపు మళ్ళా కూడా దగ్గర దగ్గర 1,20,00,000 రూపాయలు మన నియోజకవర్గం నుండి సందా కూడా ముఖ్యమంత్రి గారికి ఏదైతే ఈ తుఫాన్ దాని మీద వాళ్ళందరికీ కూడా ఇవ్వటానికి దాన్ని కూడా రేపు తీసుకెళ్ళి 1,20,00,000 రూపాయలు మన సీఎం రిలీఫ్ ఫండ్కి ఇవ్వడం జరుగుతుందని చెప్పి కూడా మీ అందరికి కూడా తెలియజేస్తున్నా. వాళ్ళు కూడా అక్కడ ప్రాంతం కూడా బాగుపడాలని మన దేవుని కూడా కోరుకుంటూ ఈరోజు ఇక్కడ మంచి కార్యక్రమం మన యువత అయితే ఎంతో ఉత్సాహంగా మంచి ఆలోచనతోటి ఈరోజు 32 అడుగులు మన విగ్రహాన్ని పెట్టుకోవటం, దాన్ని కూడా మట్టితో పెట్టడం, అది ఇక్కడే మళ్ళా వాటర్ తోటి నిమజ్జనం చేసే కార్యక్రమం కూడా ఫస్ట్ టైం మన ఒంగోలులో మన వాళ్ళ యువత పెట్టినందుకు వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తున్నా.
దక్షిణ బజార్లో వేంచేస్తున్న శ్రీ విఘ్నేశ్వర నవరాత్రుల మహోత్సవ సందర్భంగా ఈరోజు మాచే 33 అడుగుల మట్టి విగ్రహం స్థాపించి ఉన్నామండి. ఈ మట్టి బంకమట్టిని మరియు గరికతోటి తయారు చేస్తున్నాము. ఈ ప్రకాశం జిల్లాలోనే మొట్టమొదటిగా మనం ఈ యొక్క కార్యక్రమాన్ని స్థాపించడం జరిగింది. గత 32 సంవత్సరాల నుంచి మేము ఈ కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా జరుపుకుంటున్నాము. ఈ సహాయ సహకారాలను ఇచ్చిన భక్తులందరికీ కూడా మాకు ఎంతో రుణపడి ఉంటారు. మేము ఈ యొక్క కార్యక్రమాన్ని స్థాపించడానికి భక్తులందరూ సహాయ సహకారాలు చేస్తున్నామండి. మేము ప్రతి సంవత్సరం కూడా ఏదో ఒక స్పెషల్గా కొత్తగా కూల్ డ్రింక్ సీసాలతోటి, కొబ్బరికాయలతోటి, టీ పొడి పొట్టాలతోటి తయారు చేశాము. కానీ ఈ సంవత్సరం పర్యావరణానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క మట్టితో వినాయకుడిని స్థాపించి ఉన్నాము. ఈ వినాయకుడిని 15వ రోజు అనగా శనివారం 21వ తారీఖు సాయంత్రం 6 గంటలకి ఇదే స్థానంలో మేము నిమజ్జనం చేశాము. నిమజ్జనం చేయడానికి మేము అనుకున్నాము. కావున ఈ యొక్క కార్యక్రమానికి కూడా అందరూ విచ్చేసి స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించవలసి
ఈరోజు 1993 నాటి వినాయక చవితి దినమున ఏదైతే ఈ దక్షిణ బజారంలోని విఘ్నేశ్వర బాలభక్త సమాజాన్ని ఏర్పాటు చేసి ఉన్నామో అదే పర్వదినమున ఈరోజు 32 వసంతముల్లో 33 అడుగుల మహాగణపతి మట్టికి అంటే బంకమట్టితోటి ఈరోజు మహాగణపతిని మన ఒంగోలు ఎమ్మెల్యే అయినటువంటి దామచర్ల జనార్దన్ గారిచే విఘ్నేశ్వర బాలభక్త సమాజం మరియు వెంకటేశ్వర బాలభక్త సమాజం మరియు దక్షిణ బజార్లోని యూత్ ఫోర్సు అందరం కలిసి సంయుక్తంగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగినది. ఈ కార్యక్రమాలకు ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటాము.